పదమూడవ తేదీ నెల్లూరు జిల్లా పర్యటనకు వస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పర్యటనను విజయవంతం చేస్తామని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విల్సన్ పేర్కొన్నారు. మంగళవారం కావలి బీజేపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా నెల్లూరు జిల్లాకు వస్తున్న మాధవ్ పర్యటనలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. అంతేకాక ప్రధానమైన సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా వివరించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పాల్గొనే ఈ సభకు భారీ ఎత్తున కార్యకర్తలు తరలిరావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు పదమూడో తారీఖు నెల్లూరు వస్తున్న సందర్భంగా సన్నాహ కార్యక్రమాల్లో భాగంగా kavali పట్టణానికి విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగా మొత్తం నెల్లూరు జిల్లా సమస్యల్ని కూడా మాధవ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సమస్యల పరిష్కారం దిశగా కూడా మేము ముందుకు సాగుతాం. అదేవిధంగా మాధవ్ గారు ఆయన మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని ముందుకెళ్తున్న వ్యక్తి. ఆయన ఎజెండా ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో మార్పు రావడం. చాలా స్పష్టంగా అధ్యక్షుడిగా ఆయన ఒక ఆదేశాలు జారీ చేశారు. ప్రతి మండల స్థాయి నాయకులు మండల అధికారుల దగ్గరికి ప్రతి సోమవారం గ్రీవెన్స్ ఉండాలని, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులు రాబోయే రోజుల్లో గ్రీవెన్స్ కూడా ప్రతి జిల్లా కలెక్టర్కి మరి ఇవ్వాలని కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలని కూడా కోరడం జరిగింది. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ మీద గతంలో అనేక నిందలు మోపారు. భారతీయ జనతా పార్టీ అనేది వైసీపీకి అనుకూలంగా ఉంది ఇలాంటి ప్రచారం చేశారు. దాన్ని నిర్ద్వందంగా మాధవ్ గారు ఖండించారు. ఎలాంటి పరిస్థితుల్లో వైసీపీతో మాకు ఎలాంటి సంబంధాలు ఉండవు. అదే సమయంలో లిక్కర్ కేసులు ఎవరైతే తప్పు చేశారో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో దారుణంగా ముప్పై వేల మంది మరణానికి కారణమైన గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ముప్పై వేల మంది చనిపోవడానికి కారణమైన వాళ్ళు ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకునేలాగా సిట్టు ఒక కార్యాచరణతో ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా. ఆ వెళ్ళే క్రమంలో రాబోయే రోజుల్లో వాళ్ళపైన నేరం ఖచ్చితంగా ప్రూవ్ అవుతుందని కూడా మేము నమ్ముతున్నాం. ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళ కంటే కూడా ఇంకా పెద్ద తలకాయలు కూడా వెనుకున్నాయి. అందరినీ పుట్టలోంచి పాములు బయట తీసినట్టుగా మొత్తం తీసుకొచ్చి వారందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏ సమస్య వచ్చినా సరే పరిష్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. మనం పదవులు వెతుక్కోవడం, పదవుల కోసం వెంపర్లాడడం కాదు, మనం ప్రజల కోసం పనిచేసే క్రమంలో పదవులే మన దగ్గరికి వస్తాయని కూడా రాష్ట్ర అధ్యక్షుడు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. కార్యకర్తలకు కూడా అదే మేము తెలియజేస్తున్నాం. రేపు నెల్లూరులో జరిగే ఈ కార్యక్రమాన్ని, ర్యాలీ కార్యక్రమం ఏదైతే ర్యాలీ కార్యక్రమం ఉందో ఆ ర్యాలీ కార్యక్రమం తర్వాత కస్తూర్బా కళాక్షేత్రంలో సభ ఉంటుంది. ఆ సభను కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. వేదాపాలెంలో ఛాయపై చర్చా కార్యక్రమం ఉంటుంది, దాన్ని కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఒక నెల్లూరుయుడిగా దీని మీద నేను ఇప్పటికే వేమిరెడ్డి గారిని కూడా కలిశాను, మా ఆయన్ని రామ్మోహన్ నాయుడు గారిని కూడా కలవబోతాను ఇరవై ఒకటో తేదీన. దాన్ని మాధవ్ గారి ద్వారా కలవాలనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా కూడా నెల్లూరుకి ఎయిర్పోర్ట్ అవసరం. రైతాంగం ఎవరైనా, అది కరేడు భూములైనా, లేకపోతే ఆక్వారంగమైనా, లేకపోతే రామాయపట్నానికి సంబంధించిన వారైనా, అందరి సమస్యలు సహృదయంతో వాళ్ళని విని వాళ్ళకి సంబంధించిన విజ్ఞాపనల్ని ఫార్వర్డ్ చేసే బాధ్యతతో పాటు వాటి పరిష్కారానికి కృషి చేసే ఖచ్చితమైన బాధ్యతని భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఇలాంటి వాటిల్ని విజయవాడ వేదికగా ఎమ్మెల్యేలు కానీ, సత్యకుమార్ గారు మినిస్టర్ గారు కానీ, అధ్యక్షుల వారు కూడా వారధి అనే కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యల్ని భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీ ద్వారా రిజాల్వ్ చేయడానికి, అలాగే కేంద్ర ప్రభుత్వం ద్వారా రిజాల్వ్ చేయడానికి చేసే కార్యక్రమాన్ని వారధి అనే కార్యక్రమంతో మేము నిర్వర్తించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏ సమస్య వచ్చినా ఒక టోల్ ఫ్రీ నంబర్ లాగా కూడా ఇచ్చి, ముఖ్యంగా ఇప్పటికీ ఒక టోల్ ఫ్రీ నంబర్ ఉంది, అలా కాకుండా ప్రత్యేకంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజల సమస్యల్ని అనుసంధానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర కానీ పరిష్కరించే బాధ్యతని బీజేపీ తీసుకుని తద్వారా ప్రజల మన్ననలను పొంది బీజేపీని పెంచుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తాం.
రేపటి రోజున పదమూడవ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ శ్రీ పివిఎన్ మాధవ్ గారు నెల్లూరు పర్యటనకు వస్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా కార్యకర్తలు తరలి రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా కావలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తలు, క్రియాశీలక సభ్యులు, బూత్ కమిటీ అధ్యక్షులు, అలాగనే శక్తి కేంద్ర ప్రముఖులు, రాష్ట్ర జిల్లా నేతలందరూ కూడా దాదాపు ఒక వెయ్యి మంది కార్యకర్తలు ఇక్కడి నుంచి బయలుదేరేదానికి అన్ని రకాలుగా సన్నాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకి కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగే ఈ యొక్క మహాసభకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కూడా పాల్గొనదలుచుకున్నాం, పాల్గొంటున్నాం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా అధ్యక్షుడైన తర్వాత పివిఎన్ మాధవ్ గారు రావటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు దిశ నిర్దేశం చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎన్డీఏ పాలనలో, సుపరిపాలనలో కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి, అలాగనే భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్లే దానికోసంగా ఈరోజు పివిఎన్ మాధవ్ గారు రేపు మనకి కళా కస్తూర్బా కళాక్షేత్రంలో మనందరికీ కూడా తెలియజేసే అవకాశం ఉంది. ఈ యొక్క సభని విజయవంతం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
గంటలకి చాయ్ పే చర్చ అని ఏదో ఒక సెంటర్లో ఈ చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొంటారు. దానికోసంగా బీఆర్సీ సారీ ఇది వేదాయపాలెం సెంటర్ని ఎంచుకోవడం జరిగింది. వేదాయపాలెం సెంటర్లో ఎనిమిది గంటలకి చాయ్ పే చర్చ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆయన రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత టిఫిన్ అయిపో చేసుకొని పది గంటలకల్లా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి నేరుగా బీఆర్సీ గ్రౌండ్కి బయలుదేరతారు. అక్కడ పదిన్నరకి బీఆర్సీ గ్రౌండ్ నుంచి ర్యాలీగా బయలుదేరి కస్తూరిబా కళాక్షేత్రం వరకు ఈ ర్యాలీ ఉంటుంది. ఆ కస్తూరిబా కళాక్షేత్రంలో పదకొండు గంటలకి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంటకి మీటింగ్ పూర్తయిన తర్వాత భోజనాలతో ఈ కార్యక్రమం సమాప్తం అవుతుంది. కాబట్టి ఆ కార్యక్రమానికి మన జిల్లా నలుమూలల నుంచి మండల వివిధ మండలాధ్యక్షులు, అందరు మండలాధ్యక్షులు కూడా తమ వంతు కృషిగా ఈ నాయకులు కార్యకర్తల గ్యాదరింగ్ అయితే బాగానే జరుగుతుంది.
రాష్ట్రంలో ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఇప్పుడు రైతులు పడుతున్న యూరియా కొరతని, యూరియా బ్లాక్ మార్కెట్ తీసుకెళ్తున్న దృశ్యాలని, అలాగే నీటి యాజమాన్యంలో దోపిడిని, వీటిని మా అధ్యక్షులు గారికి నెల్లూరు జిల్లా నీటి యాజమాన్యం, ఎరువుల కొరత, రైతాంగం పడుతున్న ఇబ్బందుల మీద ఒక నివేదికను సమర్పించబోతున్నాం. ఇదే విధంగా ఈ ఈ నివేదిక ఆధారంగా భవిష్యత్తులో కూటమిలో మేము కూటమి ప్రభుత్వం ముందుకెళ్తానే ఇబ్బందుల్ని, రైతులు పడుతున్న ఇబ్బందులు కానీ, ప్రజలు పడుతున్న ఇబ్బందులు కానీ మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్లి మేము వాటిని పరిష్కరించే దిశగా రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఈరోజు చాలా కేంద్ర ప్రభుత్వ పథకాలు రైతులకి ఈరోజు అందుతూ ఉన్నాయి. కానీ వాటి యొక్క ఫంక్షనింగ్ ఈరోజు కూడా జనాభాకి తెలియని పరిస్థితి ఉంది. వీటిని ముందుకు తీసుకెళ్లి రైతాంగానికి అండగా ఉండేదానికోసం మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనం చేస్తాం.
భారతదేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ కూడా బీజేపీ నార్త్లో డెవలప్ చేసిన విధంగా సౌత్లో కూడా డెవలప్ చేయాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు మాధవ్ గారిని నియమించడం ద్వారా కొంత డెవలప్మెంట్ అనేది జరిగిందని ప్రజల్లో భావన కలిగి ఉంది. ఇటువంటి ఈ పరిస్థితుల్లో కావలిలో కూడా మేము ప్రెస్టేజ్గా తీసుకుని ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక గ్యాదరింగ్ పెట్టుకొని ఏ వార్డు నుంచి ఎంతమంది ఏ విధంగా తీసుకెళ్లాలని మా పెద్దలందరూ నిన్న మొన్న కూడా సమావేశం ఏర్పాటు చేసి రెడీ చేశారు. ఆ కార్యక్రమాన్ని ప్రజలందరూ దిగ్విజయంగా పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ జిల్లాలో ముందుగా ముఖ్యంగా మాధవ్ గారి దృష్టికి తీసుకెళ్లి ప్రజలకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు యాభై పర్సెంట్ పైన కేంద్రం ఇస్తున్నప్పటికీ కూడా ప్రజల్లో ఆ పథకం ఎవరి ద్వారా వస్తుందనేది కొంత అవగాహన లేని సందర్భంగా దాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్లి మన కేంద్ర ప్రభుత్వం ద్వారా డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందనేది ప్రజలకు తెలుపుతామని భావిస్తున్నాం.